ఇదివరకు ఎన్నడూ లేనట్టుగా ఇరవై నాలుగు గంటలు విద్యుత్ రావడం, ఇదివరకు ఎన్న ఎన్నడూ లేనట్టుగా టైంకి ఎరువులు రావడం, టైంకి విత్తనాలు రావడం, వ్యవసాయ మార్కెట్ కమిటీ గోడౌన్లను ప్రతి మండల కేంద్రంలో ఒక గోడౌన్ ఉండాలని ఒక పద్ధతి ప్రకారం ఆలోచన చేసి మేము కట్టడం జరిగింది. ఇదివరకు అట్లా లేదు, హ్యాపజార్డ్గా ఉండే. సో దాంతో చేతికి వచ్చినటువంటి పంటను ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఇవాళ ఒక్కొక్క మండల హెడ్ క్వార్టర్లో ఒక రూల్ పెట్టారు కేసీఆర్ గారు, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో గోడౌన్ ఉండాలి అని చెప్పి. సో ఇట్లా ప్ర ప్రధానమైనటువంటి అంశాలన్నింటిలో కూడా మేము మార్పును తీసుకొచ్చాం. అదేవిధంగా ఇదివరకు చాలా ఎక్కువ పంటలు కొనేవాళ్ళు కాదండి, కానీ మా జిల్లాలో పండేటటువంటి సోయా కావచ్చు, శనగ కావచ్చు, సన్ఫ్లవర్ కావచ్చు, కందులు కావచ్చు, మినుములు, పెసర్లు, ఇట్లా లెక్క పెట్టుకుంటూ పోతే దాదాపు పద్దెనిమిది వెరైటీల క్రాప్స్ కొన్నాం. అంతకుముందు ఎప్పుడు ఇట్లా ప్రొక్యూర్మెంట్ అన్నది గవర్నమెంట్ తరఫున జరగలేదు, ఇప్పుడు చాలా ఎక్కువ జరిగింది. అంటే మీకు చెప్పాలంటే నేను రెండు వేల రెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న మొత్తం పీరియడ్లో కూడా కేవలం మొత్తం ఈ పంట దినుసుల ప్రొక్యూర్మెంట్కి వంద కోట్లు ఖర్చు పెట్టింది ఆ ప్రభుత్వం. ఈ ఐదేళ్లలో మా జిల్లా ఓన్లీ మా పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఎనిమిది వందల కోట్ల రూపాయలతోని రైతుల దగ్గర మేము ఈ పంటనంతా కూడా కొన్నాం. అంటే అప్పటికి ఇప్పటికీ మార్పు మీరు చూసుకున్నట్టయితే ఏడు వందల కోట్ల అదనంగా కేవలం ఐదు సంవత్సరాల్లో పెట్టాం. వాళ్ళు పది సంవత్సరాల్లో వంద కోట్లతో ప్రొక్యూర్మెంట్. సో రైతుకు చాలా దగ్గరగా ఉండే ప్రభుత్వం మాది. అందుకే మా దగ్గర అగాధం సృష్టించడానికి కొన్ని పార్టీలు ప్రయత్నం చేసినాయి. అయితే వాస్తవానికి ఏంటంటే రైతుల కోపం నా మీద కాదు, రైతుల కోపం జాతీయ పార్టీల మీద. జాతీయ పార్టీలు ఇవ్వాల్సిన పసుపు బోర్డు ఇవ్వడం లేదు, పసుపుకు మినిమం ధర రావడం లేదు, ఎర్రజొన్న పంట ఏదైతే ఉందో దానికి ఇంతవరకు మినిమం ధర అన్నది లేదు. మినిమం ధర లేకపోయినా పోయినసారి కేసీఆర్ గారు కొన్నారు పంటని, గౌరవ ముఖ్యమంత్రి గారు. సో ఈసారి కూడా తప్పకుండా ఎర్రజొన్న రైతులకు బోనస్ ఇస్తాం, అందులో వేరే ఆలోచన లేదు. కాకపోతే వారు ఏంటంటే ఒక ప్రొటెస్ట్ ఎక్స్ప్రెస్ చేస్తే మనకు జాతీయ స్థాయిలో ఒక న్యూస్ వస్తుంది, దీనివల్ల ఈ సమస్య పరిష్కారం అయ్యేటటువంటి ఆస్కారం ఉంటుంది. వాస్తవానికి మీకు ఒక మాట చెప్పాలంటే జాతీయ పార్టీ నాయకుల మీద నిజామాబాద్ నుంచి వాళ్ళ మా రైతులందరూ ప్లస్ నేను అందరం కూడా కలిసి జాతీయ పార్టీల మీదనే పోట్లాడతాం.
ఈ ఐదేళ్ల కాలంలో ఇంత ఎఫర్ట్ పెట్టారు, ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టారంటున్నారు. కానీ ఎక్కడ లోపం జరిగింది? ఇంతమంది రైతులు వ్యతిరేకంగా నామినేషన్ వేస్తున్నారు.
అయ్యో
ఇది ప్రభుత్వానికి సంబంధించినంత వరకు కొంత ఇబ్బందికర పరిణామం.
లేదండి, లేదు, అసలు మా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ నామినేషన్లకు సంబంధమే లేదు. కేవలం జాతీయ స్థాయిలో ఈ ఇష్యూని హైలైట్ చేయాలంటే ఏం చేయాలి, జాతీయ స్థాయి ఎన్నికలు కాబట్టి. ఒకవేళ నిజంగా మా మీద కోపం ఉండి ఉంటే మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో వేయాలి కదా, అది కాదు కదా. ఇది కేవలం జాతీయ స్థాయిలో జాతీయ పార్టీల మీద తమ నిరసన తెలియజేయడానికి రైతులు కొంతమంది వేస్తూ ఉన్నారు. కొన్ని పార్టీలు కొన్ని కొన్ని సందర్భాల్లో రెచ్చగొట్టే ప్రయత్నం చేసినాయి, ఆ పార్టీ కార్యకర్తలు కూడా కొంతమంది ఉన్నారు. కానీ ఎక్కువ మంది రైతులు జాతీయ స్థాయిలో మన ఇష్యూ తెలియాలి కాబట్టి ప్రొటెస్ట్ చేస్తూ వేశారు. వారితో కూడా మాట్లాడుతున్నాం, వారితో కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఏమని అంటే జాతీయ స్థాయిలో వాటి మీద పోరాటం చేసే దానిలో నేనే ముందున్నాను జాతీయ పార్టీల మీద. సో పోరాటం చేసేదే రైతుల కోసం. సో మేమందరం కలిసే వాళ్ళ మీద కొట్లాడతాం. రేపటి నాడు ఎన్నిక అంతా జరుగుతుంది, ఖచ్చితంగా నన్నే మళ్ళీ మా రైతన్నలు ఎన్నుకుంటారనే విశ్వాసం కూడా నాకు ఉంది.
ప్రత్యర్థి పార్టీలు.